నువ్వు ఇట్లా పట్టినట్టు.
ఇది.
ఇగో గిడ్డి.
ఇటు తీయే, ఎటు తీస్తున్నావు?
తీసినా కళ్ళు ఎత్తాడు.
ఇటు వేడిది. ఎంత ఉంది? ఒకటి 700 ఉందా?
700.
ఒకటి 700.
మళ్ళీ పట్టుకో, అది ఇంకోటి.
ఆడ కూర్చుండేది అన్న.
కనబడతలేదా నీకు?
1 కిలో 270.
అదే అదే ఇక చూస్తే ఒకటి వేసిన కోన పెరుగుతుంది కదా.
రెండు.
ఉండదు, అట్లనే ఉండండి. ఇంకో రెండు.
రెండు.
ఇక పట్ట దింపుకురావాలి మోటార్ మరి అని తెద్దాం అక్కడ. కిలో ఉంటుంది కావచ్చు.
1 కిలో 990.
ఆ, అంటే ఇది 700 ఉంటుంది.
మూడు చేపలు.
అమ్మ.
గట్టిగా పడతా అవి.
2 కిలోల 550.
అంటే ఇది 600. 600. కింద కింద పోతాం మరి.
ఈరోజు పట్టది సంత తెస్తావు కదా.
ఇవన్నీ ఉన్నాయి అవి. ఇంకెన్ని ఉన్నాయి? ఇంకా నాలుగు ఉన్నాయా?
ఇవి నాలుగు.
నాలుగు అందులో.
ఏమో. సైజ్ చూపి.
దీని మీద పెడదాం వచ్చి.
సైజ్ చూపి.
ఇక్కడ నాలుగు. తీయ ఇక. మంచిది కదలకుండా.
ఇది కూడా ది. ఇది ఒకటి ఎంత ఉందా?
5 కిలోల 800.
హాఫ్ కేజీకి ఎక్కువ ఉంది. ఈ రెండు కలిసి కిలో మీద ఉన్నాయి.
కిలో 800.
కిలో 80.
కిలో 80.
కిలో 600, కిలో 600. మళ్ళీ కథమే అవి, ఆ?
అరే.
కిలో 560.
నాలుగు అయితే 2 కిలోలు అవుతున్నాయి.
కిలో 990.
యావరేజ్లో అర్ధ కిలోకి అర్ధ కిలో అది.
వీడియో రికార్డ్ అవుతుందా?
ఏమవుతుంది?
రికార్డ్ అవుతుందా అంటున్నా.
అవుతుంది.
గదే మరి
ఏడు ఏర్పడుతుంది నీకు?
ఇదంతే 1 కిలో
గదే అంటున్నా.
ఎక్కువ మళ్ళీ మళ్ళీ మనం మోపైతుంది సార్.
990.
అంతే అర్ధ కిలో.
2 కిలోల 460.
సరే, బయట అయితే అందులో అయితే కిలో కిలోకి ఉంటాయి కదా అవి. చీరలలో అయితే తక్కువ ఉంటాయి. 300 ఉంటుందా? అయితే 300.
2 కిలోల 820. 3 కిలోల 320.
3 కిలోల 320.
ఓకేనా?
ఈడ పెడతావు, ఈడ పెట్టి తెస్తావు అన్నీ.
ఎన్ని ఇవి? ఆరును అవి 10 కలిసి 6 కిలోలన్నరనా?
ఆఫ్ అన్న.
అట్లా ఆగు.
ఈడ ఇన్ని పెట్టు కిట్ అన్నీ అన్నీ జోకుతావు ఒక పని మరి. అలా పెట్టి అట్లా మీరు ఎస్.
ఇట్లా పెట్టి ఒకసారి.
ఇది తగిలేదేమో నాకు మెసేజ్. నీడైతే మంచిగా పడుతుంది అంగడి.
ఓకే, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.